హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నాకు కొత్త మొబైల్ వచ్చిందో. ఈ మొబైల్ రావడానికి కారణం చాలా బలమైనదే. ఎందుకంటే మా బాబుకి ఫుడ్ తినిపించేటప్పుడు, వాటర్ తాగించేటప్పుడు, పాలు తాగించేటప్పుడు మొబైల్ చూస్తూ ఉంటాడు కొంచెం సేపు. అప్పుడైతే ఆ ఫుడ్ కానీ ఆ నీళ్ళు ఆ పాలన్నీ మొబైల్ మీద పోసేస్తూ ఉంటాడనమాట. అలా అన్ఫార్చునేట్లీ పడిపోవడం వల్ల మొబైల్ స్పీకరు, కెమెరా అయితే అన్నీ డ్యామేజ్ అయిపోయాయి. సో నా పాత మొబైల్లో అయితే కెమెరా చాలా బ్లర్ అయిపోయింది, అస్సలు కెమెరా రావడం లేదు, వాయిస్ కూడా స్పీకర్ కూడా చాలా లో అయిపోయింది.
వాయిస్
అందుకే మేము ఒక కొత్త మొబైల్ కొనాలని చెప్పేసి ఇప్పుడైతే ఆ రీజన్ వల్ల మొబైల్ అయితే కొన్నామన్నమాట.
ఇదే
సేమ్ టీ నథింగ్ మొబైల్ అండి. మాకైతే 20K అయితే పడింది. మేమైతే ఆరెంజ్ కలర్ అయితే ఆర్డర్ పెట్టాము.
ఆరెంజ్
అయితే కొంచెం యూనిక్ గా ఉంటుంది కదా అని చెప్పేసి ఆ కలర్ పెట్టామన్నమాట. బ్లాక్ ఇవన్నీ కామనే కదా, సో అందుకే ఆరెంజ్ అయితే తీసుకున్నాము.
ఇందులో
ఒక పెద్ద బాధపడాల్సిన విషయం ఏమిటంటే మా హస్బెండ్ అయితే ఒక కండిషన్ పెట్టారు, నీకు కొత్త మొబైల్ కావాలంటే నువ్వు బాబు 1 ఇయర్ వరకు కొత్త బట్టలు అస్సలు కొనకూడదు.
ఎంత
దారుణం కదా, ఎంత దారుణమైన కండిషన్ ఇది. అమ్మాయిలు ఎవరైనా 1 ఇయర్ వరకు కొత్త బట్టలు కొనకుండా ఉంటారా అండి? మీరే చెప్పండి.
నాకు
ఈ కండిషన్ ఓకే అనిపించింది, ఎందుకంటే మామూలుగానే నేను అడిగినా కూడా ఆయన నాకు కొత్త బట్టలు కొనివ్వరు. సో అలాంటి 1 ఇయర్ కదా, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అందుకే నేను ఈ కండిషన్కి ఒప్పుకున్నాను.
చూడండి ఈ
ఈ వీడియో అయితే పాత మొబైల్ అయితే షూట్ చేసామన్నమాట. చూడండి ఎంత బ్లర్గా, అసలు క్వాలిటీనే లేదు, అలా వస్తుంది వీడియో. ఇంకా మన వీడియోస్ అయితే చాలా క్లారిటీగా అయితే క్లియర్గా అయితే ఉంటాయన్నమాట. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye, take care.